భారతరత్న మాజీ ప్రధాని పివి నరసింహారావు వర్ధంతి సందర్భంగా పివి జన్మభూమి వద్ద నివాళులర్పించారు మంత్రి పొన్నాం ప్రభాకర్, పివి కుటుంబ సభ్యులు, ప్రభుత్వ సలహాదారు హరకర వేణుగోపాల్, ఇతర ముఖ్య నేతలు. బహుభాషా కోవిదుడు, ఆర్థిక సంస్కరణవేత్త, ఆర్థిక అంశాల్లో భారతదేశం ఈరోజు నిలబడింది అంటే ఆయన చేసిన సంస్కరణలే నిదర్శనమన్నారు. తెలంగాణ ముద్దుబిడ్డ, హుస్నాబాద్ నియోజకవర్గ ముద్దుబిడ్డ పివి నరసింహారావుకి ఘన నివాళులర్పించారు పొన్నాం. వారు చూపిన మార్గంలో, వారి సంస్కరణలతో ప్రపంచ మాంద్యం వచ్చినా, కరోనా లాంటి విపత్తి వచ్చినా దేశం బయటపడి స్వయంగా నిలదొక్కుని నిలబడింది అంటే ఆయన సంస్కరణల స్ఫూర్తి అన్నారు. ఒక గ్రామీణ ప్రాంతంలో జన్మించి ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకుండా స్వయం కృషితో నాయకత్వాన్ని ఒప్పించి మెప్పించి దేశవ్యాప్తంగా గొప్ప నాయకుడిగా అందరికీ అందుబాటులో ఉంటూ ప్రధానమంత్రి వరకు ఎదిగిన వ్యక్తి అన్నారు. మెజార్టీ ప్రభుత్వం కానప్పటికీ 5 సంవత్సరాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వాన్ని నడిపారు పివి నరసింహారావు అని కొనియాడారు.
రాజనీతిజ్ఞుడు, అపర చాణక్యుడు, అదేవిధంగా ఆర్థిక శాస్త్రంలో భారతదేశం ఈరోజు నిలబడగలిగింది అంటే ఆ సంస్కరణలను తీసుకొచ్చినటువంటి తెలంగాణ ముద్దుబిడ్డ, మా హుస్నాబాద్ నియోజకవర్గ ముద్దుబిడ్డ పివి నరసింహారావు గారికి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం. వారు చూపెట్టిన మార్గంలో దేశం కరోనా లాంటి విపత్కర పరిస్థితి వచ్చినా, ప్రపంచం ఆర్థిక మాంద్యంలో పడ్డప్పటికీ కూడా స్వయంగా నిలదొక్కుకోగలిగినటువంటి భారతదేశానికి స్ఫూర్తిదాత పివి నరసింహారావు గారు. ఈనాడు గ్రామీణ ప్రాంతంలో జన్మించి ఎటువంటి రాజకీయ నేపథ్యం లేకున్నా స్వయం తెలివితోటి నాయకత్వాన్నంతటినీ ఒప్పించి మెప్పించి దేశవ్యాప్తంగా ఒక గొప్ప నాయకుడిగా అందరికీ అందుబాటులో ఉంటూ ప్రధానమంత్రి స్థాయి దాకా ఎదగడం అంటే సాధ్యమైనటువంటి ముచ్చట కాదు. ప్రధానమంత్రిగా కావడము వాస్తవంగా పూర్తి మెజార్టీ ప్రభుత్వం కానప్పటికీ 5 సంవత్సరాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వాన్ని పూర్తిగా ముందుకు తీసుకుపోయినటువంటి పివి నరసింహారావు సందర్భంగా కొనియాడుతూ, సరే రాజకీయాల్లో ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఒకవైపు చరిత్రను మలుపువేసే విధంగా జవహర్లాల్ నెహ్రూ గారు కానీ ఇతర నాయకత్వానికి సంబంధించిన ఇంక్లూడింగ్ మహాత్మా గాంధీ లాంటి జాతి పితలను కూడా.
వికారాబాద్ మండలం కోటలగూడ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నూతన సర్పంచ్ శ్వేత విజయాన్ని పురస్కరించుకుని ఘనంగా విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్పీకర్ ప్రసాద్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఎలక్షన్ల నేను ఇచ్చింది కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చింది కానీ, లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో ఇంకొక 4-5 వాగ్దానాలు మిగిలి ఉన్నాయి. అవి కూడా ఒక ఏడాది లోపట ఇంతకుముందు చేసిన ప్రభుత్వం అప్పులు ఏవైతున్నాయో ఆ అప్పులు కొంతవరకు తగ్గితే ఈ మహిళలకు ఇచ్చే 2500 కానీ, వారి కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తామన్నాము, అది కూడా ఇచ్చే కార్యక్రమం కానీ, పెన్షన్లు 6 నెలల కొత్త పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమం కానీ, మరి ఇట్లాంటివి ఒక 5-6 సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. అవి తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెచ్చిచ్చే బాధ్యత. కోటాలగూడ గ్రామానికి సంబంధించి సర్పంచ్ అమ్మ కొత్త శ్వేత భీమారెడ్డి గారు అండర్ డ్రైనేజ్ అడుగుతున్నది. తప్పకుండా అది ఇప్పుడు వచ్చే ఎన్ఆర్జీఎస్లో పెట్టేద్దాం. అండర్ డ్రైనేజ్ అవి అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నా కూడా ఒకటి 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 తప్పకుండా నెరవేర్చుకుంటూ పోదాము. ప్రజలకు మీరిచ్చిన వాగ్దానాలు నా వాగ్దానంగా భావించి ఒకటి ఒకటి మీకు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమంలో మీకు ఎల్లవేళలా వెంబడి ఉంటా అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి వికారాబాద్ నియోజకవర్గంలో 137 గ్రామ పంచాయతీలు ఉంటే కాంగ్రెస్ బలపరిచిన 105 మంది సర్పంచులు గెలవడము చాలా పెద్ద ఇది. రాష్ట్రంలోనే నేను అనుకుంటా ఇంత పెద్ద సంఖ్యలో గెలవడము ఇది మనకు మంచి పరిణామం ఇది.
బండారు వైష్ణవ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఖైరతాబాద్లో నిరుపేద మహిళలకు మాజీ గవర్నర్ bandaru dattatreya కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. చింతల్ బస్తీలోని వాలీబాల్ క్లబ్లో ఫౌండేషన్ చైర్పర్సన్ బండారు విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి bandaru dattatreya ముఖ్య అతిథిగా హాజరై స్వయం ఉపాధి ట్రైనింగ్ తీసుకుంటున్న మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దత్తాత్రేయ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని అన్నారు. మహిళా నారీ శక్తి చాలా అవసరమని, మహిళల సాధికారత కోసం స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని కోరారు. ప్రతి ఒక్కరికి సేవాభావం ఉండాలన్నారు. మహిళా సాధికారతే బండారు వైష్ణవ్ ట్రస్ట్ లక్ష్యమని అన్నారు. సేవా కార్యక్రమాల్లోనే నిజమైన సంతృప్తి ఉంటుందని పేర్కొన్నారు. ప్రభుత్వ స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఉపాధి పొందుతున్న మహిళలు మరో 10 మందికి ఉపాధి కల్పించే స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
కాబట్టి ఆ 100 సంవత్సరాల సందర్భంగా ఈరోజు వైష్ణవ్ బండారు ట్రస్ట్ తరఫున చింతల్ బస్తీలో నారీ శక్తి మహిళా సంఘానికి కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. నారీ శక్తి చాలా ముఖ్యమైనది. ఆడవాళ్ళు, మహిళలు ఉపాధి కల్పించాలి, సాధికారిత కావాలి, మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధికి వెళ్ళాలి. మహిళలు విద్యలో చాలా ముందున్నారు.
ఎక్కువ మంది యువతులు ఇవాళ చాలా గొప్ప గొప్ప చదువుతున్నారు. కాబట్టి మహిళ నారీ శక్తి చాలా అవసరం. అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా మహిళలంటే చాలా గౌరవం ఉండే. ఒకసారి పద్మశ్రీ అవార్డు కార్యక్రమంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు అస్సాం నుంచి ఒక చదువు రాని చాలా పెద్ద వృద్ధ మహిళలకు పద్మశ్రీ ఇస్తున్నారు. ఆ సందర్భంగా అందరూ ఆశ్చర్యపోయారు. అటల్ బిహారీ వాజ్పేయి గారు లేచి ప్రధానమంత్రిగా ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె కాళ్ళు మొక్కినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి అని మీకు మనం చేస్తున్నాం.
సంగారెడ్డి ఫాతే ఖాన్ దర్గా ఉర్సు ఉత్సవాల ఏర్పాట్లపై వక్ఫ్ బోర్డ్, మున్సిపల్, విద్యుత్ అధికారులు, మైనార్టీ నాయకులతో జగ్గారెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. వచ్చే నెల జనవరి 9, 10, 11వ తేదీల్లో జరగనున్న ఫాతే ఖాన్ దర్గా ఉర్సు ఉత్సవాలు, ఫాతే ఖాన్ దర్గా ఉర్సు ఉత్సవాల సందర్భంగా ఎలాంటి అసౌకర్యం కలగకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు జగ్గారెడ్డి. ఉర్సు సందర్భంగా ఫాతేఖాన్ దర్గాతో పాటు పరిసరాలు అంతటా నాల్సాబ్ గడ్డా నుండి పాత బస్టాండ్ వరకు, జేసీ ఇంటి నుండి ఫాతేఖాన్ దర్గా వరకు, కోర్టు నుండి నల్సాబ్ గడ్డ వరకు, అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీస్ నుండి ఓల్డ్ ఆర్టీఓ ఆఫీస్ వరకు పూర్తిగా లైటింగ్ ఏర్పాటు చేయాలని సూచించారు. రాబోయే ఫాతేఖాన్ దర్గా ఉర్సు ఉత్సవాల కోసం ఏర్పాట్లపై సమీక్షించారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ల పండుగలు ఏవైనా నేను నాన్ పొలిటికల్గా పాల్గొంటానన్నారు. నా సహకారం అందిస్తానని తెలిపారు జగ్గారెడ్డి.
मैंने आपको डायरेक्टर साहब आपको बोला, यहाँ संगारेड्डी में कॉन्स्टिट्यूंसी में ये संगारेड्डी का एक निशानी है फतेह खान दरगाह। इसका सीएम साहब से, रेवंत रेड्डी साहब से क्या क्या काम लेना चाह रहे हैं उसका आप लोग बैठ के एक डिजाइन बना के रेडी रहो। कभी भी 2-3 महीने 4 महीने में उन्हें एक दिन रेवंत रेड्डी साहब संगारेड्डी को आएंगे, उस दिन फतेह का दरगाह का जो भी है उसको उस दिन आप लोग डिजाइन बना के रख लो। यहाँ क्या होना परमानेंटली क्या होना, 1 करोड़ होता, 2 करोड़ होता, 3 करोड़ होता, क्या तो भी होते, 4 करोड़ होता, क्या भी होते, मैं सीएम साहब स्पेशल फंड से मैं दिलाऊंगा। आप लोग उसका जहाँ परमानेंट और फ्यूचर में फिर पूछने का नहीं रहना, फतेह खान दरगाह में एक डिजाइन कर लो। मैं आपको भी बोला, ईदगाह के लिए भी बोला, वो भी आप डिजाइन बन लो। मैं बाद में बोला ये फंक्शन हॉल, दीनदार फंक्शन हॉल को वो गरीबों के लिए वो सहूलत रहना, उसका भी डिजाइन बन लो। वो भी वक्फ बोर्ड का ही है ना, वो भी बन ले। अब वक्फ बोर्ड से ज़्यादा सीएम साहब को बोल के ये तो ले लेंगे। हाँ, अब 2-3 महीने आप मेंटली रेडी हो जाओ, बैठ के एक पेपर में लगाओ, भाई ये काम होना, इसको इतना इतना करोड़ा होना, वो डिजाइन करके रख लो। जिस दिन सीएम साहब यहाँ को आएंगे उस दिन वहीं देंगे, वहाँ से ही शुरू करेंगे, उधर इधर चालू हो जाएगा।
హయత్ నగర్లోని విజయవాడ జాతీయ రహదారిపై మన్సూరాబాద్ మరియు హయత్ నగర్ డివిజన్లకు చెందిన సంక్షేమ సంఘం పలు కాలనీల ప్రజలు ఆందోళనకు దిగారు. ఈ జాతీయ రహదారి దాటే సమయంలో చాలామంది ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేసి ప్రజల ప్రాణాలను కాపాడాలని డిమాండ్ చేశారు. జాతీయ రహదారి నిర్మించే సమయంలో ఎలాంటి సూచిక బోర్డు లేకుండా అధికారులు రహదారి నిర్మాణం చేపట్టి వదిలేశారని కాలనీవాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు మరియు జాతీయ రహదారి అధికారుల జోక్యంతో బ్రిడ్జ్ నిర్మిస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు కాలనీ సభ్యులు.
ఫుట్ ఓవర్ కానీ లేదా మాకు ఇక్కడ పోలీసు వాళ్ళం కానీ సిగ్నల్ పెట్టడం కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టడం కానీ, ఇంకోటి మేము ఏదైతే రోడ్డు దాటాలని ప్రయత్నం చేస్తున్నామో యాక్సిడెంట్లు అవుతున్నాయి. రోజు 2-3 యాక్సిడెంట్లు అవుతున్నాయి. మొన్న అక్కడ ఎంబీబీఎస్ చదివే ఫైనల్ ఇయర్ చదివే అమ్మాయి తండ్రి ముందటనే చనిపోయింది. ఇట్లా ఇక్కడ మొన్న కూడా 2-3 రోజుల క్రితం కూడా ఇక్కడ కూడా జరిగింది. తలకాయలు వలుగుతున్నాయి, కాళ్ళు చేతులు ఇరుగుతున్నాయి, హాస్పిటల్లో పాలవుతున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి మాకు ఫుట్ ఓవర్ కానీ లేదా ఇక్కడ సిగ్నల్ కానీ ఏదైనా పెట్టి మాకు సౌకర్యం కల్పించవలసిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా సీనియర్స్ కానీ పిల్లలు కానీ స్కూల్ పోయే పిల్లలు కానీ అక్కడ బస్సు దిగి ఇక్కడ రావాల్సి వస్తుంది, ఇక్కడ దిగి అక్కడ పోవాల్సి వస్తుంది. రెండవది ఏంటంటే అక్కడ 2 డిపోలు ఉన్నాయి, అటు సైడు కోర్టు ఉంది.
కానీ మాకు హైవే వాళ్ళు ఏదైతే ముందుగా మాకు మీకు ఫుట్ ఓవర్ ఇస్తాము, కింద నుంచి బ్రిడ్జ్ కడతామని చెప్పినారు. ఇంతవరకు దాని గురించి ఏం యాక్షన్ తీసుకోలేదు. రోజు కొన్ని అంటే మీకు పేపర్లు వచ్చే ప్రాణాలు కనిపిస్తున్నాయి, పేపర్లకు రాకుండా ప్రాణాలు చాలా గాల్లో కలిసిపోతున్నాయి. దీని గురించి ఆర్ఎన్బి వాళ్ళు మరి ఈ యొక్క హైవే అథారిటీ వాళ్ళు కంపల్సరీ యాక్షన్ తీసుకోవాలని మా కంపెనీ తరఫున మరియు చుట్టుపక్కల కాలనీ తరఫున ప్రత్యేక విజ్ఞప్తి. దయచేసి దీన్ని అర్థం చేసుకొని హైయర్ అఫీషియల్ తీసుకోవాలని మా యొక్క మనవి. డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా మేము లెటర్ పూర్వకంగా తెలిపాము ఈ రోడ్డు గురించి. కానీ ఇంతవరకు ఎలాంటి ఆచరణలో ఎలాంటి కార్యక్రమం జరగట్లేదు. దయచేసి దీని గురించి చర్యలు తీసుకోవాలని.
డివిజన్ నుంచి మాట్లాడుతున్నాం మేము. ఈ లెక్చరర్స్ కాలనీ, ఈ రాఘవేంద్ర కాలనీ, ఈ రోడ్డు గవర్నమెంట్ కోర్టు ఉంది, ఇక్కడ హయత్నగర్ డిపో ఉంది. రోజుకొకరు యాక్సిడెంట్లు అయ్యి నేషనల్ హైవే మీద ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లేకపోవడం వల్ల ఎంతమంది దాటుతారు. కాలేజీ పిల్లలు, విద్యార్థులు, ముసలోళ్ళు, రిటైర్డ్ అయిన వాళ్ళు, వాళ్ళందరికీ మహిళలు కూడా దాటడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇమీడియట్ లా మన ఒక డాక్టర్ చదివే అమ్మాయి యాక్సిడెంట్ అయి చనిపోయింది మొన్న. నిన్న రీసెంట్ కాలనీ ఒక మా బాబుకు.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న మారణ హోమాన్ని ఖండిస్తూ కొత్తపేట చౌరస్తాలో బంగ్లాదేశ్ జిహాదీల దిష్టిబొమ్మ దహనం చేశారు.
బంగ్లాదేశ్లో హిందూ మైనార్టీలపై జరుగుతున్న మారణ హోమాన్ని తీవ్రంగా ఖండిస్తూ విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, హిందూ వాహిని, స్థానిక బీజేపీ కార్పొరేటర్లతో కొత్తపేట చౌరస్తాలో ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బంగ్లాదేశ్లో హింసకు పాల్పడుతున్న జిహాదీ శక్తులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ వారి దిష్టిబొమ్మలను దహనం చేశారు. హైదరాబాద్లో ఉన్న కేంద్ర రక్షణ రంగం సంస్థల చుట్టూ రోహింగ్యాలు అక్రమంగా వచ్చి నివాసం ఉంటున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే పెద్ద సంఖ్యలో అక్రమంగా వలస వచ్చి ఇక్కడ శాశ్వతంగా నివాసాలు ఏర్పరచుకుని ఉండటం ఆందోళనకరమైన విషయమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అసమర్థత వలనే, నిఘా లేకపోవడం వలనే అక్రమంగా వలసలు వస్తున్నారని, వారిని గుర్తించి చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని, అక్రమ వలసదారులకు అడ్డుకట్ట వేయాలని విహెచ్పి నాయకులు డిమాండ్ చేశారు. బాధిత హిందువులకు న్యాయం చేయాలని, అంతర్జాతీయ సమాజం వెంటనే జోక్యం చేసుకోవాలని ఆందోళనకారులు డిమాండ్ చేశారు.
చెవులు వినిపిస్తున్నాయా? కళ్ళు కనిపిస్తున్నాయా? ఎక్కడో హమాస్ లో ఎవరో చచ్చిపోతే సేవ్ హమాస్ అని చెప్పి రోడ్ల మీద తిరిగిండ్రు. ఈ రోజు బంగ్లాదేశ్ లో పక్కనే ఒక హిందూ సమాజం నుంచి అన్యాయం జరుగుతుంది, ఎందుకు ఎవరు నోరు ఎత్తట్లేదు అంటే కేవలం
చైతన్యపురిలోని మంజుసుధ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. సైదాబాద్ కాజాబాగ్ కాలనీకి చెందిన హరిలాల్ భార్య సునీతకు ముగ్గురు పిల్లలున్నారు. ఈ నెల 10వ తేదీన నిబంధనలకు విరుద్ధంగా ఆసుపత్రిలో అబార్షన్ కొరకు ఇంజెక్షన్, టాబ్లెట్స్ ఇంట్లో వాళ్లకు తెలియకుండా ఇచ్చారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఆ తర్వాత అధిక రక్తస్రావం అయి ఆమె ఆరోగ్య పరిస్థితి విషమించడంతో ఈ నెల 18వ తేదీ సాయంత్రం ఓవైసీ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ ఈరోజు ఉదయం 3 గంటల సమయంలో సునీత మృతి చెందింది. ఈ ఘటనపై బాధిత కుటుంబ సభ్యులు న్యాయం చేయాలని ఆసుపత్రి ముందు డిమాండ్ చేస్తున్నారు. హాస్పిటల్ను సీజ్ చేసి అబార్షన్ చేసిన డాక్టర్పై క్రిమినల్ కేసు నమోదు చేయాలని బాధితులు డిమాండ్ చేశారు.
సర్పంచ్ విజయోత్సవ ర్యాలీలో అపశృతి చోటు చేసుకుంది. సర్పంచ్ కమ్లీబాయ్ పెంటయ్య ర్యాలీలో కారు కింద సౌజన్య అనే బాలిక పడింది. తీవ్రంగా గాయపడ్డ సౌజన్యను ఆసుపత్రిలో చేర్పించారు. చికిత్స పొందుతూ బాలిక మృతి చెందింది. పరిగి ప్రభుత్వ ఆసుపత్రిలో బాలిక మృతదేహాన్ని ఉంచారు. ర్యాలీలో కారు కింద బాలిక పడలేదంటూ కమ్లీబాయ్ భర్త పెంటయ్య వాదించారు. దీంతో గ్రామస్తులు పెంటయ్య మధ్య వాగ్వాదం ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. పోలీసుల జోక్యంతో వెనక్కి తగ్గారు ఇరు వర్గాలు.
నీకు ఇంటికి వస్తున్నాయి సందులో ఉరుకులాడుతున్నాయి.
ర్యాలీలో
మన మధ్య సందులో వస్తున్నది. స్పీడ్ ఉండేది కారు, స్పీడ్ ఉండేది. వాడు అట్లే ఇడికెళ్ళి ఆడికి గెమ్ముకొని పోయిండు.
స్పీడ్.
స్పీడ్ ఎక్కువ ఉండేది, ఆడు వేసుకొని పోయింది.
అదే అదే పిల్లలు అదే ర్యాలీ నీకు ఇక్కడ తెలుస్తలేదు అంటారు.
ఆడు పిల్ల ఆడబడ్డది. ఆడుకు నేను ఉరికొస్తాను వెంటనే మా మిట్టు మిట్టు అని ఉరికొచ్చిన. ఊరికొచ్చే వరకు వాడు ముందరకు ఆపిండు. అనిల్ వాళ్ళ ఇంటికాడ ఆడ పోయి ఆపిండు. ఆపెట్టాలకల్లా పోయి ఇట్లా పట్టుకున్నా. పట్టుకుంటే కూడా మొత్తం రక్తం అయింది నా చేతికంతా. ఆమె కాళ్ళు ఇట్లా ఇట్లా ఏమైపోయింది, ఇంక కొట్టుకోలేదు.
అయ్యా అంటే ఆయన
ఏం మాట్లాడుతున్నావు?
ఆయన ఊరా
అయ్యా జాగిరా నీ జాగిరా, నీ జాగిరా. ఊరు ఊరు మాట్లాడు. కరెక్ట్ చెప్పాలి, ఎవరైనా పెట్టి కరెక్ట్ చెప్పాలి. బేమాన్ మాటలు మాట్లాడదు. ఇప్పుడు మాకైతే తెలియదు. నేనైతే సప్పుడు వినొచ్చింది. బాంబులు వేసి ఇంత సప్పుడు ఇస్తే.